ఒక thippiri tirupathi మావోయిస్ట్ కేంద్ర కమిటీ సెక్రటరీగా కే సెక్రటరీగా మావోయిస్ట్ అగ్రనేతగా ఈరోజు పదవి బాధ్యతలు ఇప్పుడు కీలకంగా వ్యవహరిస్తున్న తిప్పర్తి తిరుపతి ఇల్లిది. మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నాం. thippiri tirupati యొక్క బాల్యం ఎలా గడిచింది, ఎక్కడ చదువుకున్నాడు, డిగ్రీ ఎక్కడ చదువుకున్నాడు, ఎప్పుడు మావోయిస్టు పార్టీలోకి వెళ్ళిపోయాడు, ఇప్పటి వరకు ఏమన్నా ఇంటి వైపు చూశాడా, ఆర్థికంగా ఎట్లా ఉన్నది, ఆ కుటుంబ నేపథ్యం ఏందో అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు మీ అన్నయ్య మావోయిస్టు పార్టీకి కీలక పాత్ర, మావోయిస్టు పార్టీని నడిపించే ఒక సెక్రటరీ, మావోయిస్టు పార్టీ పార్టీ నడిపించే అగ్రనేత, రాష్ట్రం కాదు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీ కుటుంబం వైపు చూస్తున్నాయి. చెప్పండి, తిప్పర్తి తిరుపతి ఏం చదువుకున్నాడు, ఎన్ని రోజులున్నాడు, డిగ్రీ ఎక్కడ చదువుకున్నాడు, ఎప్పుడు పార్టీలోకి వెళ్ళాడు?
మా అన్న thippiri tirupati, మాది కోరుట్ల టౌన్. మా అన్న ప్రాథమిక విద్యాభ్యాసం అంతా మా ఏరియా అయినటువంటి అంబేద్కర్ నగర్లో జరిగింది. దాని తర్వాత జూనియర్ కళాశాలలో ఎయిత్ టు టెన్త్ ఇంటర్ వరకు జూనియర్ కళాశాలలో జరిగింది. అప్పుడు జూనియర్ కళాశాలలో ఆర్ఎస్యు ప్రెసిడెంట్, రాడికల్ యూనియన్ ప్రెసిడెంట్గా ఉండే. అప్పుడు జరిగినటువంటి ఏబీవీపీ ఆర్ఎస్యు మధ్యలో గొడవలలో కొన్ని కేసులు నమోదైనాయి. ఇక్కడ పోలీస్ నిర్బంధం పెరిగిన సందర్భంలో కరీంనగర్ ఎస్ఆర్ఆర్ కాలేజీలో అడ్మిషన్ తీసుకొని ఫస్ట్ ఇయర్ చేస్తున్న సందర్భంలో మళ్ళీ పోలీసులు అరెస్ట్ చేసిండ్రు. అప్పుడు అరెస్ట్ చేసిన క్రమంలో పోలీస్ నిర్బంధం ఎక్కువైన తర్వాత అండర్ గ్రౌండ్కి వెళ్ళిండు. అప్పుడు పీపుల్స్ వార్ పార్టీలోకి వెళ్ళిండు.
అప్పటి నుండి ఇప్పటి వరకు ఎప్పుడన్నా వచ్చారా సార్ మీ ఇంటికి? ఎప్పుడన్నా వచ్చారా? ఎప్పుడన్నా సమాచారం కానీ ఇక్కడ ఉన్నా కానీ మీరేమి ఇబ్బంది పడకండి కానీ ఏమన్నా చెప్పారా?
అయితే ఎప్పుడు కూడా పత్రికల్లో చూడడమే తప్ప కానీ అతన్ని ఇంతవరకు మేము చూడలేదు.
చూడలేదా సార్? ఎలా ఉంది సార్ మీ కుటుంబ పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు? మీరు మీరు మీ అన్నదమ్ములు ఎంతమంది, మీరు ఏ మీరేం చేస్తున్నారు, మీ మీ ఇంకా మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారు
అయితే మేము ముగ్గురం అన్నదమ్ములము. మాకు ఒక అక్క, పెద్ద అన్నేమో thippiri tirupati.
సార్?
వాస్తవంగా మా ఆర్థిక పరిస్థితి కూడా సాధారణంగా ఉన్నది. మా నడిపన్న చనిపోయాడు. మా అమ్మ నాన్న చనిపోయినా కానీ కూడా ఇప్పటి వరకు అయితే ఇంటి ఇంటి వైపు అయితే రాలేదు.
సార్ ఏం లేదు సార్, ఇప్పుడు మావోయిస్టు పార్టీని పూర్తిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఏరివేత దిశగా ఉన్నాయి. కనీసం శాంతి చర్చలకు వస్తామన్నా ఆహ్వానించలేని పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలో పార్టీ పగ్గాలు మీ అన్నయ్యకు అప్పగించారు. దీన్ని ఎట్లా చూస్తారు సార్ మీరు?
అంటే పార్టీ మావోయిస్ట్ పార్టీ కార్యదర్శి అయినందుకు మాకు ఇంత గర్వంగా సంతోషంగా ఉన్నది. కానీ మా కుటుంబానికి మాత్రం ఎలాంటి ప్రయోజనం ఏం లేదు. అతను పూర్తిగా ప్రజల కోసం అంకితమై పార్టీలో పార్టీ విధానపరంగా పనిచేస్తున్నాడు. అయితే ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ మావోయిజాన్ని అంతం చేయాలని కగార్ పేరుతో అనేకమైనటువంటి దాడులు జరుగుతున్నాయి, దాడులు చేస్తున్నారు. అమిత్ షా లాంటి వాళ్ళు ఏంటంటే ఒక ముహూర్తం పెట్టుకొని మావోయిజాన్ని తుదముట్టిస్తామంటున్నారు. కానీ దానికంటే ముందు ఏంటంటే ఈ దేశంలో అవినీతి జరగకుండా ఒక డేట్ ఫిక్స్ చేయడం లాంటిది, ఇలాంటి పనులు చేయాలి తప్ప, ప్రజలకు ఉపయోగకరమైనటువంటి పనులు చేయాలి తప్ప ఒక మామూలు వ్యక్తిలాగా ఇట్లా అంతం చేస్తామని మాట్లాడడం అనేది సరైనది కాదు అని భావిస్తున్నాను.
చిన్నప్పటి నుండి తిరుపతి అంటే ఒక మంచి ఇంటెలిజెంట్ స్టూడెంట్ ఆయన. ఇక్కడ కోరుట్లలో అప్పుడు ఒకటే ప్రైవేట్ స్కూల్ ఉండే, దాన్ని కానికబడి అందురు. ఇక్కడ వెంకటేశ్వర పురాతనమైన టాకీస్ దగ్గర. ఆ కానిక బడిలో చదివిపియాలంటే అతి ఉన్నతమైన ఆర్థికంగా ఉన్నతమైన కుటుంబాలే చదివిస్తుండే. అప్పుడు వీళ్ళ నాన్న గారు ఈ తిరుపతి భవన్ ఆ కానిక అంటే ప్రైవేట్ స్కూల్లో చదివించారు. మా ఏరియాలో అప్పుడు ఎవరు చదువుకోలే ప్రైవేట్ స్కూల్లో, తనను చదివించారు. ఆయన అక్షరాలు ఒక ఆనిముత్యాలు. ఆయన ఎవరితో సరిగా మాట్లాడేవాడు కాదు, చాలా ఇంటెలిజెంట్ అన్నమాట. వాళ్ళ ఎంత ఉన్నతంగా అంటే ఆర్థికంగా చుట్టుపక్కల ఈ ప్రాంతాలల్లో తిప్పిరి వెంకట నరసయ్య వాళ్ళ నాన్నగారి పేరు, అసలు ఆర్థికంగా వాళ్ళంత ఉన్నతమైన కుటుంబం ఇక్కడ మా ప్రాంతంలో నాకు తెలిసి ఎవరు లేరు. ఎవరైనా ఆర్థికంగా ఉన్నారు ఈ ఎస్సీ కాలనీలో అంటే వాళ్ళ నాన్నగారు తిప్పిరి వెంకట నరసయ్య. అంత ఉన్నతమైన కుటుంబం. ఎందుకంటే తను బాంబేలో ఉండి కష్టపడి, తను దుబాయ్ పోయి కష్టపడి చాలా ఉన్నతంగా ఇప్పటికి కూడా మీరు ఇల్లు చూస్తే అప్పుడు ఆ ఇల్లు అంత ఉన్నతంగా ఉంది, ఇవన్నీ లేకుండే అప్పుడు. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఆయన ఆర్థికంగా వెనుకబడో ఇబ్బందులలో ఉండో పోలేదు ఆయన. ఆయన చాలా ఉన్నతమైన కుటుంబంలో పెరిగిండు, గారాబంగా పెరిగిండు, ఒక ప్రైవేట్ స్కూల్లో చదివిండు చిన్నప్పుడు. తర్వాత ఇంటర్మీడియట్కి వచ్చేసరికి మేము నైన్త్లో ఉన్నాం, తను ఇంటర్మీడియట్లో ఉన్నారు వాళ్ళు. ఎప్పుడు తను ఆర్ఎస్ పేరట అప్పుడు స్కూళ్ళు బాయ్కట్ చేయించేది, ప్రోగ్రాంలు పెట్టేది, ఈ పరిస్థితుల గురించి మాకు ప్రస్తావించేది. మా మామూలు ఇట్లా ప్రతి ఇట్లా వాళ్ళ సార్లు అనేది, ఏందయ్యా మీరు స్కూల్ బంద్ చేయించడం, మీరు ఇక ఎందుకు ఇబ్బంది చేస్తున్నారంటే సామాజిక పరిస్థితులు మేము చెప్తున్నాం సార్, మేము ఇబ్బంది పెడతలేదని మాట్లాడేది. అవి నాకు కొన్ని జ్ఞాపకం ఉన్నాయి నేను చిన్నగా ఉన్నప్పటికీ. అయితే వారు ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు మేము హై స్కూల్లో ఉన్నాం కదా, నాకు తెలిసి నైన్టీన్ ఎయిటీ ఫోర్లో వారు ఇక్కడ అయిన తర్వాత ఇంటర్మీడియట్ గవర్నమెంట్ డిగ్రీ ఎస్ఆర్ఆర్ కాలేజీలో ఫస్ట్ ఇయర్ తీసుకున్నాడని తెలిసింది. ఆ తర్వాత వారు నైన్టీన్ ఎయిటీ ఫోర్లో thippiri tirupathi, నిజాముద్దీన్, ముక్క వెంకటేశం వీళ్ళు మంచి క్లోజ్ ఫ్రెండ్స్. మేము ఎందుకంటే వీళ్ళు ఆయన వాలీబాల్ ఛాంపియన్, మేము ఆడుకునేది అన్నమాట అక్కడ గ్రౌండ్లో. అయితే వీళ్ళు ముగ్గురు కూడా ఆర్ఎస్లో మంచి అప్పుడే పేరు గల వ్యక్తులు. అప్పుడు ఇక్కడ ఏబీపీ ఆర్ఎస్కు బాగా ఉధృతమైన గొడవలు నడుస్తుండే.
నాకు జ్ఞాపకం ఉంది, నైన్టీన్ ఎయిటీ ఫోర్లో వీరు ఆల్రెడీ ఇంటి నుంచి వెళ్ళిపోయినరు. ఎటు పోయినరు అనేటువంటిది కూడా తల్లిదండ్రులు చాలా రోజులు ఏడిసిండ్రు ఏడిసిండ్రు అయ్యో అప్పుడు ఏమందరు అంటే పార్టీలో పోయినరాట, అన్నలల్లో కలిసిండ్రట అందరూ, ఇంత ఈ పేర్లు పెట్టడం తెలియదు అనేసరికి ఏడిసిండ్రు ఏడిసిండ్రు ఊరుకున్నారు. తర్వాత కొన్ని ఎన్ని సంవత్సరాలకు జ్ఞాపకం లేదు కానీ ఒకసారి అరెస్ట్ అయ్యిండు ఆయన. అరెస్ట్ అయితే ఇక్కడికి తీసుకొచ్చిండ్రు, మా వాడుకు తీసుకొచ్చి వాడంతా రోడంతా దింపిండ్రు. దింపిన తర్వాత అప్పుడు చాలామంది బాధపడ్డారు, అయ్యో ఇన్ని దెబ్బలు కొట్టి ఇట్లా దింపుతున్నారు ఏంది అని. అయితే తర్వాత ఎంత మళ్ళీ వీళ్ళ అమ్మ నాన్న ఏం చేసిండ్రంటే బెయిల్ మీద తీసుకురావడం జరిగింది జైలు నుండి. తీసుకొని ఇంటికి రాలేదంట. అంటే అప్పుడు మా నాన్న కూడా వెళ్ళిండు, అంటే మాకు బంధువులు కాబట్టి మా నాన్న కూడా వీళ్ళు బెయిల్ మీద తీసుకురావడానికి వకీల్ గారిని తీసుకొని పోయి తీసుకొస్తున్న క్రమంలో మా నాన్న చెప్తుండే నాకు, జైలు నుండి బయటకు వచ్చిండ్రట, సరే బిడ్డ ఇవన్నీ మర్చిపో పోదామని వీళ్ళ అమ్మ నాన్న చెప్తుండ్రు. సరే అన్నాడట. అన్నం తిన్నారు హోటల్లో. అక్కడ నుండి ఆయన సరే మీరు తినుండ్రి అన్నాడట. అక్కడ నుండి అటే ఎస్కేప్ అయ్యిండు, కానీ ఇంటి దాకా కూడా రాలేడు ఆయన. ఇది ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు ఆర్థికంగా ఎట్లా ఉన్నది కుటుంబం, ఎట్లా ఉంది?
ఇప్పుడు ఆర్థికంగా చాలా ఇబ్బందికర పరిస్థితులలోనే ఉన్నది. అప్పుడు వాస్తవంగా ఏంటంటే అప్పుడు ఉన్నతంగా బతికినటువంటి కుటుంబము ఇప్పుడు కొంచెం అంత ఉన్నతంగా లేదు. ఇప్పుడు పరిస్థితులు ఇక ఎందుకంటే కొంచెం ఇబ్బందికరంగానే ఉన్నాయి. ఇక అమ్మాయి కూడా అంగన్వాడి ఆయమ్మ చేసుకుంటుంది, నడిపైన భార్య, ఈయన వ్యాపారం చేసుకుంటాడు చిన్న ఆయన. కానీ అప్పుడు ఒక వెలుగు వెలిగిన కుటుంబము ఆయన పోవడం వల్ల వల్ల ఇల్లంతా విచ్ఛిన్నం అయిపోయిందని చాలా బాధాకరమని.
పార్టీలో చేరడం మూలంగా సర్వనాశనం అయిపోయింది, విచ్ఛిన్నం అయిపోయింది.
అంటే నేనే కాదు, చుట్టుపక్కల ఎవరిని అడిగినా కానీ కూడా నేను చెప్పిన మాటలు అక్షరం పొల్లుపోకుండా చెప్తారు మీకు ఈ మాట, ఇది అక్షర సత్యం నేను చెప్పిన మాట.
నేను కూడా అదే చెప్తాడు. అదే పార్టీకి సేవ చేసి ప్రజాసేవ సేవ సేవ కోసం పోయిన తిరుపతి నేపథ్యంతో తల్లి, తండ్రి, అన్న వీళ్ళ వీళ్ళందరూ ఇబ్బందులకు గురై ఆర్థికంగా చితికిపోయి కుటుంబము చిన్న భిన్నం అయిపోయిందని దీని సారాంశం.
చితికిపోయినరు. చిన్న పిల్ల.
సార్ మేము వచ్చి ఇప్పటికి ఇక్కడికి ఇరవై ఏళ్ళు అవుతుంది మేము వచ్చి పెళ్ళయి. అప్పటి నుంచి చూస్తున్నాం సార్, వీళ్ళకి ఏమి కూడా ఆదాయం లేదు, ఏమి లేదు ఆయన తరపు నుంచి. వీళ్ళకి వీళ్ళే బతుకుడు, బాగా అప్పులల్లో పడ్డారు. వీళ్ళు కూడా ఇల్లు కూడా ఆన్ తురుతుంది మొత్తం ఒక బికారోళ్ళ తీరు అయిపోయినారు. వాళ్ళు కిరాయి ఉంటారు, చిన్న తమ్ముడు. ఏం లేదు సార్ వాళ్ళకు, వాళ్ళు వట్టిగా చేతుల మీద బతకంగా కూడా ఇంకా అప్పులే ఉన్నాయి వాళ్ళకు.
కలిగిన కుటుంబం, ఇంటికి పెద్ద కొడుకు, తల్లిదండ్రులు కలెక్టర్ కావాలని కోరుకున్నారు. ఉపాధ్యాయులు గొప్ప స్థాయిలో ఉంటాడని ఊహించారు. వీళ్ళ అంచనాలు తారుమారు చేసి ఉద్యమకారుడై కన్నవారికి ఉన్న ఊరికి నలభై ఏండ్లుగా కంటికి కనిపించకుండా పోయాడు. ఆయనే మావోయిస్టు కేంద్ర కమిటీ కార్యదర్శి thippiri tirupati.
మావోయిస్ట్ పార్టీని నమ్ముకుంటే మన్నే మిగులుతుందని అనేక సందర్భాలు రుజువు చేశాయి, సంఘటనలు రుజువు చేశాయి. ఇంటికి పెద్ద కొడుకు ప్రయోజకుడైతే కుటుంబం బాగుపడుతుందని తల్లిదండ్రులు కోరుకోవడం సహజం. ఒక్క తప్పటడుగు తిరుపతి కుటుంబాన్ని చిన్న భిన్నం చేసింది. ఆర్థికంగా, సామాజికంగా పాతాళానికి తొక్కిపడేసింది. తిరుపతి మీద బెంగ పెట్టుకున్న తల్లిదండ్రులు అనారోగ్యంతో మంచం పట్టి చనిపోయారు. రెండో తమ్ముడు ఏదో గొడవలతో మధ్యలోనే తనువు చాలించాడు. భార్య కొడుకు ఒంటరై దరిద్రంతో కలిసి బతుకుతున్నారు. ఇక తిరుపతి చిన్న తమ్ముడు గతంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకున్నప్పటికీ ఇప్పుడు ఆయన పరిస్థితి అంతంత మాత్రమే. కన్న వారికి, తోడబుట్టిన వారికి, ఉన్న ఊరుకు మంచి చేయని నీ ఆశయం దేశాన్ని బాగు చేస్తుందని నమ్మిన నీకు అడుగడుగున మరణ మృదంగమే. ఇప్పుడు ప్రజలకు అవసరం లేని ఉద్యమం ఇది. దేశం ఆదరించని పోరాటం ఇది. ప్రభుత్వాలు కగారు పేరుతో అంతమొందించాలని దూసుకొస్తున్న ప్రమాదం. మావోయిస్టు ఉద్యమం ఇప్పుడు వెంటిలేటర్ మీద ఉందని చెప్పక తప్పదు. thippiri tirupathi చాలా తెలివిగల వ్యక్తి. ఊహకందని అంచనాలు, అంతు చిక్కని ఎత్తుగడలు అన్నీ ఉన్నా కగారు తరుముతోంది. ఇదో అన్వాంటెడ్ ఉద్యమం. తిరుపతి కేంద్ర కమిటీ కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టడంతో దేశవ్యాప్తంగా జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణం చర్చనీయాంశంగా మారింది. ఏది ఏమైనా తిరుపతి చివరి అంకంలోనైనా ప్రాణాలతో ఇంటి గడప దొక్కుతాడని ఆశిద్దాం.